రైతు శ్రేయస్సే ధ్యేయంగా రైతుకు పెట్టుబడి సహాయంగా రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద రెండు విడతల్లో ఒక్కొక్కరికి పద్నాలుగు వేల రూపాయలు పెట్టుబడి సాయంగా అందించడం జరుగుతుందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. వింజమూరు మండలం చంద్రపడియా గ్రామంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతుల శ్రేయస్సు కొరకే పనిచేస్తుందని, అందులో భాగంగా వింజమూరు మండలంలో నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది రైతుల ఖాతాల్లో నగదు జమ చేసిందని తెలిపారు. రైతులను అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకుంటుందని, రాష్ట్ర ప్రభుత్వం ఫుడ్ ప్రాసెసింగ్, ఆహార విలువ జోడింపు ఉత్పత్తుల కొరకు రైతులకు అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గూడా నరసారెడ్డి, నాయకులు Doraswamy Naidu, Malyadri, society chairman Challa Venkateswarlu, society డైరెక్టర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, M P D O Srinivasa Reddy, deputy M P D O Ramarao, agriculture A D A, A E, అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఎక్స్రే కాదు, ఏది ఏది చెప్పు, సమస్య చెప్పు నీది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అన్నా చూడన్నా, దొరన్నా.
రైతులు
మా ఇటు చూడమ్మా, పట్టుకొని చూడమ్మా.
బాబు గారికి ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ వింజమూరు మండలంలో చంద్రపడియ గ్రామంలో తిరుగుతూ ఉన్నాము. రీసెంట్గా మీ అందరికీ తెలుసు, అన్నదాత సుఖీభవ పథకం కింద పేద రైతులకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మనం మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఒక పేమెంటు ఇంతకుముందు పడింది ఏడు వేల రూపాయలు. అలాగే మొన్న రెండో విడత పేమెంటు ఏడు వేల రూపాయలు రీసెంట్గా వాళ్ళ అకౌంట్స్లో పడడం జరిగింది. అందులో మొత్తం పద్నాలుగు వేలకు గాను నాలుగు వేల రూపాయలు మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఇది అంతా కలిపి పద్నాలుగు వేలు, ఇంకా కూడా ఒక ఆరు వేల రూపాయలు రైతులకు పడాల్సి ఉంది ఇంకొక విడతలో. ఇప్పుడు ఈ రోజున చంద్రపడియ గ్రామంలో చాలామంది రైతుల్ని పలకరించుకుంటూ వస్తూ ఉన్నాం. వాళ్ళు ఎట్లా ఆ డబ్బులు వాడుతూ ఉన్నారు, వాళ్ళకి ఎంత ఉపయోగపడతా ఉందో డబ్బులు అనేది ఒకసారి వాళ్ళ మాటల్లోనే మనం విన్నాం ఇంతకుముందు.
ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి. ఈ మండలాలు ఒక దాదాపుగా ఎనిమిది మండలాలు ఉంటే ఎనిమిది మండలాల్లో ఒక ఆరు మండలాలు కేవలం వర్షపు నీళ్ల మీద ఆధారపడిన మండలాలు ఇవి. ఆ చెరువుల్లోకి నీళ్లు నిండున్నాయి. దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం అంతా మంచిగా వర్షాలు పడడం వల్ల నీళ్లు కూడా పుష్కలంగా ఉన్నాయి. వారికి ఇచ్చే డబ్బులు ఇప్పుడు ఆ పద్నాలుగు వేల రూపాయలు రెండో పంట వేసుకోవడం కానీ ఏదో ఒక పంట వేసుకునే దానికి ఎంతగానో ఉపయోగపడుతుందని వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే ఊరు తిరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది గ్రామస్తులు కొన్ని ఇతర సమస్యలు కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని కూడా మనం త్వరితగతిన అడ్రస్ చేసి ఎంఆర్ఓ కానీ ఎండి ఆఫీస్ కూడా యూరియా ఏమన్నా లోటు ఉందా మీకు అని చెప్తే ఎవరు కూడా మాకు యూరియా లోటు ఉందని ఎవరో ఒకరు చెప్పిన ఒకరు కూడా చెప్పలేదు. మనకు అందరికీ పుష్కలంగా యూరియా అందుతూ ఉంది. కాకపోతే ఈ వైసీపీ అలాగే వాళ్ళ సోషల్ మీడియా సాక్షి పత్రిక ఒకటి ఈ దుర్మార్గమైన వార్తలు రాస్తా అక్కడ ఇబ్బంది ఇక్కడ ఇబ్బంది అని చెప్పి యూరియా గురించి రాస్తా ఉన్నారు. కానీ
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.